అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ కుటుంబానికి జర్నలిస్టు సంఘాల్లో అండగా ఉంటూ పోరాటం చేస్తామంటూ భారీ ఎత్తున నినాదాలు చేశారు పలు కోడల్లో మానవహారం ర్యాలీతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా జర్నలిస్ట్ సంఘాల నాయకులు నినాదాలు చేశారు నాలుగు గంటల పాటు మానవహారంగా రోడ్డుపై బైఠాయించి ఆందోళన వ్యక్తం చేశారు భారీ ర్యాలీతో ట్రాఫిక్ స్తంభించింది యూనియన్ నాయకులు మాట్లాడుతూ కళ్యాణదుర్గం ప్రాంతానికి చెందిన ముగ్గురు వ్యక్తులు దాడికి పాల్పడిన వారిలో ఉన్నారని వారందరిపై కేసులు నమోదు చేశారు వెంటనే అరెస్ట్ చేయాలని జర్నలిస్టు సంఘాల నాయకులు డిమాండ్ చేశారు ఆర్ డీవో పట్టణ పోలీస్ స్టేషన్ అంబేద్కర్ విగ్రహానికి గాంధీ విగ్రహానికి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాలను జర్నలిస్టు సంఘాల నాయకులు అందజేసి నిరసన తెలిపారు శ్రీకృష్ణకు న్యాయం జరిగేంత వరకు పోరాటం ఆపేది లేదని కళ్యాణదుర్గం ఏపీయూడబ్ల్యూజీ జర్నలిస్టు సంఘాల నాయకులు వర్కింగ్ జర్నలిస్టులు స్పష్టం చేశారు ఫోటో జర్నలిస్ట్ శ్రీకృష్ణపై మరి ఆ పరిపాలిక సభ యొక్క చిత్రాలను చిత్రీకరిస్తూ ఉండగా మరి అక్కడ ఉన్నటువంటి కొందరు గుండగులు మరి ఫోటో జర్నలిస్ట్ పైన అమారుషంగా దాడి చేసి తీవ్రమైన గాయాలు కలెక్ట్ చేశారు ఈరోజు ఆ గాయపడిన వ్యక్తి పానా పరిస్థితిలో హైదరాబాద్లో చికిత్స పొందుతూ ఉన్నారు ఈ సంఘటనను నిరసిస్తూ ఈరోజు కళ్యాణ దుర్గం ఏపీ జట్టు సంఘం తరఫున అంబేద్కర్ సర్కిల్ నుండి మహాత్మా గాంధీ సర్కల్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి అందజేశాం ఈ సందర్భంగా ఎవరైతే జనసేన దాడి చేశారో వాళ్ళందరినీ కూడా చట్టపర కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేయడం జరిగింది సిద్ధం కార్యక్రమంలో వైసీపీ మూకలు ఆంధ్రజ్యోతి సీనియర్ రిపోర్టర్ కృష్ణ రిపోర్టర్ అనిల్ పై దాడి చేసి తీవ్రంగా దాడి చేసిన వారిపైన తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటి సంఘటనలు ఉన్నతం కాకుండా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి పోలీసులు కూడా తూతూ మంత్రంగా ఏదో కేసులు పెట్టి వాళ్ళు ఏదో తీసుకొచ్చేసే రకంగా కాకుండా ఇలాంటివి ఎప్పుడూ జరుక్కకుండా వాళ్ళ మీద కఠినమైన శిక్షలు విధిస్తే తప్ప విలేకరులు బతికే బలం లేదు ఎవరు చూసినా విలేకరుల మీద పడుతున్నారు కాబట్టి విలేకరులు ఏ పార్టీ అయినా కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలి లే లేని పథంలో విలేకరులు తీవ్ర ఆందోళనకు గురి అవుతున్నారు ఇలాంటివి జరుకోకుండా ముందు ముందుకి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు అని ఏపీడబ్ల్యూజే పూర్తిగా ఖండిస్తుంది అందులో భాగంగానే ఈరోజు ధర్నా ర్యాలీ వినతి పత్రాలు అందజేశాం అందులో ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వాలు దాడి చేయడం చాలా అమానుషం ప్రభుత్వాలు దాడి చేసి ఏమొస్తుంది అనేది పూర్తిగా అర్థం చేసుకోవాలి ప్రభుత్వాలు పత్రికకు కానీ పత్రికా విలేకరులు కానీ స్వేచ్ఛ లేకుండా పోతుంది అందులో భాగంగా గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వం వచ్చిన నాలుగున్నర సంవత్సరాల్లో పదుల సంఖ్యలో కన కేవలం అనంతపురం జిల్లాలోనే అత్యధికంగా దాడులు జిల్లా అంటే చాలా బాధాకరం ఇప్పటికైనా ప్రతి విలేకరే పార్టీలకు అతీతంగా పనిచేస్తారనేది రాజకీయ పార్టీలు గుర్తించుకోవాలి ఇలా పునరావృతమైతే సహించేది లేదు ఎంతటి త్యాగానికైనా మా ప్రాణ త్యాగాల చేసి మా పత్రికా రంగాన్ని కాపాడుకుంటామని ప్రజలకు ప్రభుత్వానికి వార్దే ఈ ఈరోజు రాష్ట్రంలో నష్టం లేకుండా పోతోంది ముఖ్యంగా ప్రశ్నిస్తే తప్పులు ఎత్తి చూపిందన్న పాపానికి ఈ రోజు ప్రభుత్వాలన్నీ పరోక్షంగా ప్రత్యక్షంగా దాడులు చేస్తున్నాయి విధి నిర్వహణలో ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై దాడి చేయడం దుర్మార్గం అతను దాడి చేసిన దృశ్యాలను సోషల్ మీడియాలోను పత్రికలోను పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి ఆ సోషల్ మీడియా ద్వారా దాడి చేసిన నిందితులను స్వచ్ఛందంగా ప్రజలకు గుర్తించి గుర్తించారు కానీ పోలీసులను పోలీసులు మాత్రం నిందితులు నియమాతలు గుర్తించలే గుర్తించలేకపోతున్నారు వారి నియమాతం అరెస్ట్ చేయలేదు శ్రీకృష్ణ కుటుంబానికి జర్నలిస్ట్ జర్నలిస్ట్ సంఘాలన్నీ అండగా ఉండి పోరాటం చేస్తున్నాయి అతనిపై దాడి చేసిన వ్యక్తులపై హత్యాత్మిక కేసు నమోదు చేయాలని చెప్పి కళ్యాణ్ దూర్పు ఏపీడబ్ల్యూజెస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము లేని పక్షంలో మేము ఇంకా మరింత ఉద్ధృతంగా ఆందోళనలు నిరసన కార్యక్రమం చేపడతామని